హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను జర్నీ వ్లాగ్ చూపించబోతున్నాను. యాక్చువల్లీ 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి మా హస్బెండ్కి. ఇంకా ఇక్కడే ఉండి సినిమాలు చూసుకుంటా బోర్ కొట్టుకునే బదులు ఊరు వెళ్దాం అనేసి ప్లాన్ వేసుకున్నాము. విలేజ్కి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళడం కోసం అయితే మార్నింగ్ 6 o'clockకి లేచి అన్నీ ప్యాక్ చేసుకున్నాము. ఇంకా 3 డేస్కి సరిపడా బట్టలు పెట్టుకున్నాము. ఆ తర్వాత పిల్లల స్నాక్స్ ఇంకా తినేవి ఇంకా అన్నీ పెట్టుకొని రెడీగా ఉన్నాం అనమాట. మార్నింగ్ అయితే 7 o'clock అయింది, అంత రెడీ అయిపోయినాం. పాపనైతే అంత పొద్దున్నే లేచి తనకి స్నానం పోసి బ్రష్ చేసి రెడీ చేసి పెట్టేశాను. ఇంక వెళ్ళే ముందు అయితే మనం గిన్నెలు అవి ఉన్నాయి ఏమైనా వండినవి ఏమైనా ఉంటే వండుకొని అప్పటికప్పుడే మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనం అలాగే ఉంచిపోయినాం అంటే ఇంకా ఫంగస్ వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఇంకా సిటీలో అయితే తప్పదు కదా. తర్వాత ఇంకా ఇప్పుడైతే టైము ఇంకా 8 అయిందండి. రెడీగా అయితే ఉన్నాము, ఇంకా వెళ్ళాలన్నమాట. అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. యాక్చువల్లీ అసలు ఊర్లో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుందండి. కానీ మళ్ళీ ఊరు వెళ్ళకపోతే కూడా అట్లా కూడా ఇబ్బంది అనిపిస్తుంది. సో ఇప్పుడైతే టైము 8:15 అవుతుంది. సో ఖమ్మం వెళ్ళేసరికి 4 అవర్స్ మాకు 4-4.5 అవర్స్ జర్నీ పడుతుంది. 12, 12:30 కల్లా మేము ఇంట్లోనే ఉండిపోతాం అనమాట. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ పోదాం, చిన్నగా తొందర ఏముంది అనేసి. నైట్ యాక్చువల్లీ ఎప్పుడు మేము నైట్లో వెళ్తుంటాం అనమాట. కానీ ఈసారి వద్దనిపించింది. ఎలాగో హాలిడేస్ 3 డేస్ ఉన్నాయి, ఇంకా ఫంక్షన్స్ కూడా ఏమి లేవులే. కానీ మేము జస్ట్ మామూలుగా ఫ్రీగా ఉండడం కోసం వెళ్తున్నాం కాబట్టి అంత ఆదరా బాదరా ఏం లేకుండా నిదానంగా ఫ్రీగా వెళ్దామని డిసైడ్ చేసుకున్నాము. యాక్చువల్గా మేము ఉండే దగ్గర కార్ పార్కింగ్ లేదనమాట. బయట రోడ్ దగ్గర పెట్టేస్తాము ఈ కారు. కార్ వరకు అన్నీ తీసుకొని వచ్చేసి ఇంకా అన్నీ డిక్కీలో పెట్టేస్తున్నాడు మా హస్బెండ్. ఇంకా తర్వాత అయితే కార్ ఇక్కడ పెట్టడం వల్ల ఏంటంటే బాగా వర్షాలు వస్తున్నాయి కదా అండి, అండ్ గాలి దుమ్ములు కూడా బాగా వస్తున్నాయి మా ఏరియాలో. ఇంకా కార్ అంతా బాగా డస్ట్ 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 అయిపోతుంది అనమాట. రెగ్యులర్గా మనం డైలీ తీసేదైతే వాడుతుంటారు కాబట్టి డైలీ తుడుస్తుంటే మనకు అంత డస్ట్ ఉండదులే. కానీ మేము వీక్లీ వన్సే తీస్తాం అనమాట. అది కూడా ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు తీస్తాం. ఎప్పుడన్నా అట్లా పాపను తీసుకెళ్ళాలంటే ఇట్లా జర్నీలు చేసినప్పుడు అట్లా తీసుకెళ్తుంటాం అనమాట. చూడండి కారు మొత్తం ఆకులు పువ్వులు అన్నీ పడిపోయినాయి అనమాట. సో ఇదంతా అయితే ఇంకా ఆయన క్లీన్ చేశారు. మా పాపనైతే లోపలే కూర్చోబెట్టి ఇంకా అంతా రోడ్డు మీదే ఉంటుంది కారు కాబట్టి అక్కడే క్లీన్ చేసుకున్నాం అనమాట. మొత్తం తుడిచేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఈ టైంకి అయితే హ్యాపీగా బయలుదేరాం. ఎప్పుడు టెన్షన్ టెన్షన్గా హడావిడిగా నైట్ టైము కొంచెం భయం భయంగా బయలుదేరేటోళ్ళం. ఈసారి ఫ్రీగా కొంచెం ఎంజాయ్గా బయలుదేరినట్టు అనిపించింది నాకైతే.
వీడియోస్ కూడా కొంచెం చిన్న చిన్న షార్ట్స్ చేసుకుంటూ వెళ్దాం చిన్నగా అక్కడక్కడ ఆగి అనేసి ఇంకా అట్లా బయలుదేరామన్నమాట. ట్రాఫిక్ అయితే ఇక అంతగా ఏం లేదు, ఫ్రైడే, సో ట్రాఫిక్ అంతగా ఏం లేదు. అయితే ఇంకా మధ్యలో మనకి ఆ అయ్యా మధ్యలో వెళ్ళేటప్పుడు ఏంటంటే మా హస్బెండ్ ఎలాగో నేను ఒక 1 మంత్ నేర్చుకున్నానండి car.
Slow slow slow. Accelerator కొంచెం
సో ఇంకా ఎప్పుడు కారు తీయను అసలు, అయితే కొంచెం భయం ఉంటుంది నాకు.
స్లోనే పోనీ. ఓవర్టేక్, ఓవర్టేక్ చేయి, ఓవర్టేక్ చేయి.
కానీ తోలు నేను పక్కనే ఉన్నాను కదా అని కాస్త ఎంకరేజ్ చేసిండు అనమాట.
పోనీ పోనీ పోనీ. చేయవే, ఎవరు రావట్లేదు, పోనీ.
సో అందుకే హైవేలో కొంచెం వెహికల్స్ ఏమీ ఎక్కువ ఉండవు కాబట్టి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు కాబట్టి ఇంకా పక్కనే ఉన్నాడు కాబట్టి నేను ట్రై చేశాను అనమాట.
లెఫ్ట్
ఒక 10 మినిట్స్ అట్లా డ్రైవ్ చేశాను అంతే.
పోనీ.
అయినా కూడా కొంచెం భయంగానే ఉంటుంది నాకు, ఇంకా పర్ఫెక్ట్గా ఏం రాలేదు. సో ఎందుకు మనం సాహసాలు చేయడం అనేసి ఒక్క 10 మినిట్స్ అట్లా డ్రైవ్ చేసి మనశ్శాంతిగా అయితే కొంచెం తోలిన సంతృప్తి కలిగింది.
Slow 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 అన్నప్పుడు ఎక్సలేటర్ తగ్గి బ్రేక్ మీద కొంచెం కాలు పెట్టు అంతే. క్లచ్ నువ్వు అట్లా చేయొద్దు క్లచ్ని.
ఆ తర్వాత మళ్ళీ తనకే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇది అనమాట. మేము వెళ్ళేసరికి 1 అయింది. ఇగో ఇది మా విలేజ్లో ఊరు వచ్చేసామండి మేము. ఇంకా వచ్చేసరికి ఇల్లంతా ఇంకంతా మొత్తం ఎట్లుందంటే వర్షాలకి అసలు వాకిళ్ళంతా మొత్తం ఇమ్ము ఇమ్ముగా అంతా తడిసిపోయింది. ఇంకా అన్నీ అయితే అక్కడ పెట్టేసి ఇప్పుడు ఈ ఇల్లంతా క్లీన్ చేయాలి, మళ్ళీ తెచ్చుకుని అన్నీ కడగాలి. సో ఈ పని కంటే ముందు మనం ఏం తినకుండా వచ్చాం, జస్ట్ ఆ బోండాలు తిన్నాం మేము అంతే, ఎక్కువ ఏం తినలేదు మధ్యలో. సో అందుకనేసి నేను మార్నింగే లంచ్ బాక్స్ అన్నమాను కర్రీ ఉంటే అవి కూడా బాక్స్ ప్యాక్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా అవి తిందామనేసి ముగ్గురు అయితే కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొనేసి ఇక అన్నం పెట్టుకొని తినేసామన్నమాట. ఆ తర్వాత ఈ ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా మళ్ళీ గిన్నెలన్నీ ఉంటాయండి, అవన్నీ కడుక్కొని తర్వాత వంట కూడా చేసుకోవాలి. సో అన్నమను గోరుచిక్కుడు కర్రీ చేశాను. గోరుచిక్కుడు కర్రీ ఉంటే తెచ్చుకొని ఇంకా ఆకలి మంట మీద నలుగురం తినేసామన్నమాట, నేను, మా బాబా, మా హస్బెండ్. ఇది అండి జర్నీ వ్లాగు. ఎప్పుడు చేసినా కానీ మాకు ఇలాగే ఉంటుంది ప్రాసెస్ అయితే జర్నీ. ఇంకా నైట్లో చేస్తుంటాంలే కానీ ఈసారి అయితే మార్నింగ్ కాబట్టి నేను వీడియో తీసాను అనమాట. చిన్న చిన్న క్లిప్స్ తీసి మీకోసం చూపిద్దాం మా జర్నీ ఎలా ఉంటుంది అనేసి పెడుతున్నాను అనమాట. సో ఎలా ఉందండి మా జర్నీ వ్లాగు? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి అయితే వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను తినేసి మా పాపకు తినిపించాలి. ఇదండి vlogs. Thank you friends.
Mummy.